2024 ఐపీఎల్‌లో చెన్నై సూపర్ కింగ్స్ కథ ముగిసింది. ఈ సీజన్లో చెన్నై ఇప్పటికే ఇంటిబాట పట్టింది. అయితే ఇప్పుడు అందరి దృష్టి ఆ జట్టు మాజీ కెప్టెన్, స్టార్ బ్యాటర్ మహేందర్ సింగ్ ధోనీపై పడింది. మహీ వచ్చే సీజన్ ఆడడంటూ వార్తలు వస్తున్నాయి. అయితే ధోనీ మాత్రం తన రిటైర్మెంట్పై ఇంకా స్పందించలేదు. శనివారం రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరుతో మ్యాచ్ అనంతరం dhoni retirement గురించి ఏదైనా అప్డేట్ ఉంటుందని క్రికెట్ అభిమానులు అనుకుంటున్నారు. కానీ అలాంటిదేమీ జరగలేదు. మిస్టర్ కూల్ తన వీడ్కోలు గురించి ఎక్కడా బయట పెట్టలేదు. తాజాగా ఇదే విషయమై చెన్నై మేనేజ్మెంట్ స్పందించింది. dhoni retirement గురించి చెన్నై జట్టులో ఎవరికీ చెప్పలేదు. ఈ విషయంలో కాస్త సమయం తీసుకుంటాడనుకుంటున్నాం. అతడు ఓ నిర్ణయానికి వస్తే ఖచ్చితంగా మేనేజ్మెంట్తో చెప్తాడు అంటూ సీఎస్కే వర్గాలు వెల్లడించాయి. ఇక ఈ ఐపీఎల్ సీజన్లో కీపింగ్తో పాటు బ్యాటింగ్లోనూ అదరగొట్టాడు మిస్టర్ కూల్. కొన్ని మ్యాచ్ల్లోనైతే పాత ధోనీని గుర్తు చేశాడు. ఈ సీజన్లో ధోనీ ప్రదర్శన అతడి వద్ద ఇంకా చాలా క్రికెట్ మిగిలి ఉందని గుర్తు చేసింది. 42 ఏళ్ల అతను సీఎస్కే తరపున అన్ని లీగ్ మ్యాచ్లు ఆడాడు. 53.67 సగటు, 220.5 స్ట్రైక్ రేట్తో 161 పరుగులు చేశాడు. ఇక ముంబై ఇండియన్స్, ఢిల్లీ క్యాపిటల్స్పై ధోనీ అద్భుతమైన నాక్లు అతని పాత రోజుల్ని అభిమానులకు గుర్తు చేశాయి. కాగా రాబోయే ఐపీఎల్ మెగా వేలం ధోనీ భవిష్యత్తును నిర్ణయించనుంది. ఎందుకంటే ఈసారి ఫ్రాంచైజీలు తమ ఆటగాళ్ల రీటెన్షన్పై నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది. మరి సీఎస్కే మహీని అట్టిపెట్టుకుంటుందా లేదా అనేది తెలియదు. కానీ ధోనీ క్రికెట్లో కొనసాగినంత కాలం చెన్నై అతన్ని వదిలిపెట్టుకోదనేది అభిమానులు అభిప్రాయపడుతున్నారు.